మనం ఇప్పటిదాకా బైబిల్లోని ఆధ్యాత్మిక జీవుల గురించి నేర్చుకుంటూ ఉన్నాం. కాని వారిలో చెడ్డవారి గురించి నాకు మాత్రం చాలా ప్రశ్నలు మిగిలిపోయాయి.
అది బాగానే ఉంది. ఇప్పుడు మనం బైబిల్లో కనిపించే సాతాను, దయ్యాల గురించి మాట్లాడుకుందాం. ప్రారంభం నుండి మొదలు పెడదాం. ఆదికాండం ఒకటో అధ్యాయంలో దేవుడు చీకటిగా అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితి నుండి జీవం విలసిల్లేలా ఒక అందమైన, క్రమమైన వాస్తవ సృష్టిని చేశాడు. తన ప్రతినిధులుగా దానంతటినీ ఏలడానికి ఆయన మానవుల్ని నియమించాడు. ఆ ప్రక్రియనంతటినీ దేవుడు ఏడుసార్లు మంచిది అని పిలిచాడు.
ఆ అవును, ఈ లోకంలో సౌందర్యం, సత్యం, ప్రేమ, ఔదార్యం ఇలాంటి వాటిలో నేను కూడా ఆ విధంగా మంచితనం అనే అనుభవం పొందుతాను.
అయితే ఆదికాండం మూడవ అధ్యాయంలో తన సృష్టికర్తకే ఎదురు తిరిగిన స్థితిలో ఉన్న ఒక జీవిని మనం కలుసుకుంటాం. అతడు ఎందుకు లేక ఏ విధంగా తిరుగుబాటు చేశాడో మనకు చెప్పలేదు. అతడు మాత్రం దేవుడు మిగిలిన జీవుల కోసం చేసిన ఈ మంచి లోకాన్ని నాశనం చెయ్యాలని కంకణం కట్టుకున్నాడు.
అబ్బో, ఇది నిజంగా ఒక సమస్యే.
ఈ జీవి బైబిల్లో దుష్టత్వం గురించి మనం చూసే మొట్టమొదటి చిత్రీకరణ. అది దేవుడు మంచి కోసం సంకల్పించిన దానిని చెరిపివేసి దానిని నాశనం చెయ్యడం ద్వారా దాన్ని తిరిగి చీకటిలోకి, అస్తవ్యస్త పరిస్థితిలోకి లాగడానికి చూశాడు.
మానవులు కూడా అతని ఆధ్యాత్మిక తిరుగుబాటులో కలవడం వలన అది తిరిగి గందరగోళానికి, వారి మరణానికి దారితీసింది.
ఇప్పటినుండి మానవుని తిరుగుబాటు ఒక ఆధ్యాత్మిక తిరుగుబాటుతో పెనవేసుకుపోయింది. ఈ పరిస్థితి మళ్లీ మళ్లీ తలెత్తడం మనం బైబిల్లో చూస్తాం.
సరేగాని ఒక్క నిమిషం ఆగు, ఇదంతా మెలికలు తిరుగుతూ నెమ్మదిగా కదిలే ఒక పాము వలన జరిగిందా?
అంటే అది కేవలం ఒక పాము కాదని, అదొక ప్రత్యేకమైన జీవి అని బైబిల్లో మనకు కొన్ని సూచనలున్నాయి. ఏదేను అనేది ఈ భూమి మీద జీవులు, పరలోకంలోని జీవులు కలుసుకోగలిగే ఒక ఉన్నతమైన స్థలం అని మనం గుర్తుంచుకోవాలి.
అంటే ఆ పాము ఒక ఆధ్యాత్మిక జీవి అయి ఉండవచ్చా?
అవును, ఆదికాండం మూడవ అధ్యాయం దానినే సూచిస్తుంది. ఆ తరువాత వచ్చిన బైబిల్ రచయితలు దానిని రూఢీపరిచారు. ఉదాహరణకి యెషయా ప్రవక్త పరలోకంలో ఉన్న దేవుని సింహాసనం ఉన్న గది దర్శనాన్ని పొందాడు. దేవుని చుట్టూ కొందరు ఆధ్యాత్మిక జీవులు పోగై ఆయన్ని స్తుతిస్తూ ఉన్నారు.
అవునవును, వాళ్ళు దేవుని సింహాసనం చుట్టూ ఉండే కెరూబులు.
కానీ వారిని చూసిన యెషయా వారిని హీబ్రూ భాషలో పాము అని అర్థమిచ్చే సెరాపులు అని పిలిచాడు.
ఓహో, అయితే ఈ పాము గతంలో దేవుని సింహాసనం దగ్గర పనిచేసే ఉద్యోగులు అని చెప్పవచ్చు. సరే, అయితే అతడు మనుషులతో ఎందుకు మాట్లాడుతున్నాడు?
ఈ జీవి దేవుని జ్ఞానం, ఆయన అధికారం కింద ఉండడానికి ఇష్టం లేని ఒక ఆధ్యాత్మిక తిరుగుబాటుదారుడు అని యెహెజ్కేలు ప్రవక్త అర్థం చేసుకున్నాడు. అతడు తానే దేవుడుగా ఉండాలని కోరుకున్నాడు.
ఆ అవును, ఆ పాము ఆదాము హవ్వల ముందు ఉంచిన శోధన అదే కదా?
సరిగ్గా అదే. వాళ్ళు దేవునిలాగా ఈ లోకాన్ని ఏలవచ్చని, అయితే అది తమ స్వంత జ్ఞానం ద్వారా చేస్తారని అతడు వారికి చెప్పాడు.
దాని ఫలితంగా వాళ్ళందర్నీ దేవుడు ఆ తోట నుండి వెళ్ళగొట్టాడు.
ఆ దుర్మార్గుడు ఇప్పటినుండి తన పొట్టతో పాకుతాడు అని దేవుడు చెప్పాడు.
ఆ తర్వాతేం జరిగింది?
ఈ జీవి ఏ విధంగా మానవుల మధ్య విభేదాలు, విద్వేషాలు సృష్టిస్తూ తెర వెనక తన పని చేస్తున్నాడో బైబిల్ రచయితలు కొన్ని సూచనలు చేశారు.
ఈ జీవిని వర్ణించడానికి వారు వివిధ రకాల చిత్రీకరణలు చేశారు. అది ఒక సర్పం, లేక సముద్ర మృగం, లేక ఒక నల్లని ఎడారి జీవి, లేక సమాధిలో ఉన్న మరణాధిపతి కావచ్చు. అతనికి శోధకుడు, దుష్టుడు, దయ్యం అనే వివిధ రకాల బిరుదులు కూడా ఉన్నాయి. గ్రీకులో దాని అర్థం అపవాది.
కాని అతని పేరు సాతాను, అవునా?
వాస్తవానికి సాతాను అనేది ఒక పేరు కాదు. పైన చెప్పిన బిరుదుల్లో అది ఒకటి. ఎందుకంటే హీబ్రూలో ఆ పదం ముందు దా అనే పదం వాడతారు. సాతాను అంటే అర్థం విరోధి. ఎందుకంటే అతడు దేనినీ సమర్థించడు. అతడు ప్రతి దానికి విరోధంగా పనిచేస్తాడు. అబద్ధాలు చెప్తూ మనల్ని మళ్లీ చీకట్లోకి, గందరగోళానికి నడిపించడానికి పనిచేస్తుంటాడు.
ఆ ఇది చాలా లోతైన అంశం. ఇప్పుడు బైబిల్లో దయ్యాలు అని పిలిచే ఇతర ఆధ్యాత్మిక జీవుల గురించిన వివరాలేంటి?
దేవుని పరలోక సలహాదారుల మండలి లేక దేవుని కుమారులు అని చదివాం, గుర్తుందా? హీబ్రూ సాహిత్యంలో వారిలో కూడా కొంతమంది దేవునిపై తిరుగుబాటు చేశారని ఉంది.
ఉమ్, అదెప్పుడు జరిగింది?
వాస్తవానికి అది అనేకసార్లు జరిగింది. ఆ పాము లేక సర్పం సంఘటన తరువాత ఆదికాండం ఆరో అధ్యాయంలో దేవుని కుమారుల తిరుగుబాటు జరిగింది. వారు మానవ స్త్రీలతో లైంగికంగా కలవడం ద్వారా భీకరమైన ఉన్నత దేహుల్ని పుట్టించారు.
అవును, నెఫీలులు కదూ? బహుశా బైబిలంతటిలో వీరే చాలా విచిత్రమైన వ్యక్తులు.
ఇది నీకు అతిశయోక్తిగా కనిపించవచ్చు, కానీ ప్రాచీన కాలపు పాఠకులు ఈ విషయాలను బాగా అర్థం చేసుకున్నారు. ప్రాచీన ఇశ్రాయేలు చుట్టూ ఉన్న రాజ్యాలన్నీ సగం మానవులు సగం దేవుళ్లుగా ఉండి దైవికమైన జ్ఞానం కలిగిన భీకరమైన యోధుల చేత స్థాపించబడి కాపాడబడుతూ ఉండేవని చెప్పేవారు.
ఓహో, అందుకే కాబోలు బైబిలు రచయితలు ఆ భీకర యోధులైన రాజుల్ని మీరు పూజించకూడదు అని చెబుతారు.
అవును, వారంతా ఆధ్యాత్మిక దుష్టత్వానికి లొంగిపోయి దేవుని మంచి లోకంలో హింసను వ్యాపింపజేసే మానవ తిరుగుబాటుదారులుగా చిత్రీకరించబడ్డారు.
అవును, ఆదికాండం పదవ అధ్యాయంలో వారిలో ఒక రాజు బబులోను నగరాన్ని నిర్మించడానికి పూనుకున్నాడు.
ఆ నిమ్రోదు హీబ్రూలో అతని పేరుకి అల్లరిమూక అని అర్థం. అతని రాజ్యం మానవులు తమను తాము దేవునికి పైగా హెచ్చించుకునే మరొక తిరుగుబాటుకు దారిచూపింది.
కాని దేవుడు ఆ తిరుగుబాటును చెదరగొట్టాడు.
ఆ ఆ వృత్తాంతం వైపు వెనక్కి తిరిగి చూసినప్పుడు మోషే ద్వితీయోపదేశకాండంలో రాస్తూ దేవుడు ఈ లోక రాజ్యాలను ధనదేవత, రతిదేవత, సైనిక శక్తిదేవత మొదలైన తిరుగుబాటు చేసిన పరలోక జీవుల్ని పూజించడానికి అప్పగించిన సమయం అదే అని చెప్పాడు. వారిని అధమ, ఆత్మజీవులు అని అర్థమిచ్చే దయ్యాలు అని మొదటిగా పిలిచింది మోషేయే.
ఈ దయ్యాలు చెడిపోయిన మానవశక్తి వ్యవస్థల వెనుక పనిచేసే ఆధ్యాత్మిక శక్తులు.
అవును, అలాగే బైబిల్లో అవి మానవాళి దురాశను, స్వార్థాన్ని, క్షయమైన వారి శరీర బలహీనతను ఉపయోగించుకుని వారిపై వ్యక్తిగతంగా కూడా దాడి చేస్తుంటాయి. బైబిల్లో దేవుని మంచి సృష్టిని తిరిగి అల్లకల్లోలానికి, చీకటిలోకి, మరణంలోకి నడిపించడానికి జరిగే ప్రతి ప్రయత్నం వెనక ఆధ్యాత్మిక దుష్టత్వం పనిచేస్తూనే ఉంటుంది.
అందుకే యేసు రంగంలోకి ప్రవేశించిన తరువాత తన ప్రాథమిక శత్రువు మానవుడు కాదని ఆయన చెప్పాడు.
అవును, యేసు ఆయన ప్రథమ అనుచరులు దేవుని ఈ మంచి లోకంలో ఉన్న బాధ, శ్రమ అంతటినీ మరణం, ఆధ్యాత్మిక దుష్టత్వాల చెరలో ఉన్న స్థితికి సూచనగా దృష్టించారు.
అయితే వారు దీనిని ఈ గాథకు ముగింపుగా అంగీకరించలేదు.
అవును, దానికోసం ఎంత వెల చెల్లించాల్సి వచ్చినా సరే ఈ విశ్వవ్యాప్త నాశనానికి ఒకే ఒక్క విరుగుడు దుష్టత్వాన్ని, మరణాన్ని అధిగమించడమే అని యేసుకు తెలుసు.
ఆధ్యాత్మిక జీవులు అనే వరుసలో ఒక వీడియో చూశారు. ఇది సాతాను దయ్యాల గురించింది.
మన తరువాతి వీడియోలో దేవునితో కలిసి పరలోకాన్ని భూమిని ఏలడం కోసం ఒక నూతన మానవాళికి యేసు ఏ విధంగా మార్గం తెరిచాడో నేర్చుకోబోతున్నాం.